హలో గాయ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనం మిల్క్ మైసూర్ పాక్ను బయట షాప్స్లో కొంటే ఎలా ఉంటుందో అంతే టేస్ట్తో మనం ఇంట్లోనూ కూడా తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ నేను బేసన్ అనేది యూజ్ చేయకుండా ఇక్కడ మిల్క్ మైసూర్ పాక్ అనేది తయారు చేశాను. బేసన్ అనేది చాలా తక్కువ క్వాంటిటీ యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ అయినా చేయొచ్చు, నో ప్రాబ్లం. చాలామందికి గ్యాస్ ప్రాబ్లమ్స్ అలా అయితే ఉంటాయండి. అలా ఉన్న వాళ్ళకి ఈ విధంగా మనం మైసూర్ పాక్ని ఈ బేసన్ని స్కిప్ చేసి ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఆయిల్ యూజ్ చేయలేదండి, ఓన్లీ గీతోనే ఈ మైసూర్ పాక్ని ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా అయితే ఉంటుంది, ఇంకా ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అయితే చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని ఒక అరకప్పు వరకు మిల్క్ పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. చెప్పాను కదా, నేను బేసన్ అనేది ఎక్కువ యూజ్ చేయటం లేదండి. మిల్క్ పౌడర్ వచ్చేసి హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను వచ్చేసి ఒక 2 స్పూన్స్ వరకు, 2 టేబుల్ స్పూన్ వరకు మైదాను యాడ్ చేశాను. మైదా వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని అయితే వేసుకున్నానండి. శనగపిండి వద్దు అంటే స్కిప్ చేసేయచ్చు, ఓన్లీ 2 స్పూన్ మైదాతోనే ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది అని, అది ఆప్షనల్ అండి శనగపిండి అనేది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇది మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. బౌల్లోకి మొత్తం కలిసేట్టుగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను వచ్చేసి ఒక కప్పు అండి, కప్పు నిండా వచ్చేసి నేను గీనైతే తీసుకున్నాను. మనం మైసూర్ పాక్ ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ గీ అయినా ఆయిల్ అయినా ఏదైనా మనకు ఎక్కువగానే పడుతుంది. ఒక కప్పు వరకు గీని తీసుకొని గీ అనేది మొత్తం వేసుకోకుండా దీంట్లో హాఫ్ కంటే కొంచెం తక్కువ అనేది గీ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. అంటే ఒక బ్యాటర్ లాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా మొత్తం బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలండి. మనకు బ్యాటర్ అనేది బాగా స్మూత్గా అయితే ఉంటుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసిన తర్వాత దీన్ని బౌల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసి ఇక్కడ 250 గ్రామ్స్ వరకు చక్కెరని అయితే తీసుకున్నాను. 250 గ్రామ్స్ అనేది చక్కెర అనేది వేసుకున్న తర్వాత ఒక 2 కప్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. వాటర్ వేసేసుకున్న తర్వాత ఈ చక్కెరను మెల్ట్ అయ్యే లోపల పక్కన మనము దేంట్లో మైసూర్ పాక్ అనేది వేసుకుంటామో దానికి కొంచెం గీ అనేది అప్లై చేసుకోవాలండి. ఇక్కడ ఈ ట్రేను నేను మైసూర్ పాక్ అనేది మిశ్రమం అనేది వేసుకోవడానికి రెడీగా పెట్టుకున్నాను. దీనికి కొంచెం గీ అనేది అప్లై చేసుకుంటున్నాను. అప్లై చేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకు కడాయిలో చక్కెర పాకం అనేది బాగా మెల్ట్ అయిపోయింది. ఇక్కడేనండి ఒక మనకు చక్కెర అనేది మెల్ట్ అయిపోయి ఒక తీగ పాకం లాగా రావాలి. తీగ పాకం వచ్చేంత వరకు మనం ఈ చక్కెరని బాగా మెల్ట్ చేసేసుకోవాలి, అది బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంతలోగా ఒక చిన్న నిమ్మకాయని కట్ చేసేసుకొని చిన్న ముక్కని తీసుకొని కొంచెం రసం అనేది స్క్వీజ్ చేసేసుకొని వేసేసుకోండి. ఎక్కువ అవసరం లేదు, కొంచెం తీసుకుంటే చిన్న పీస్ తీసుకుంటే సరిపోతుంది. అండ్ ఈ విధంగా బాయిల్ చేసిన తర్వాత పాకం అనేది ఇక్కడ చూడండి, నాకు కొంచెం గమ్మిగా అయితే బెల్లం మధ్య తీగలాగా వస్తుంది కదా, ఈ విధంగా తీగ పాకం అనేది వచ్చేంత వరకు ఈ పాకాన్ని మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగేటప్పుడు ఏంటి అంటే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా మిల్క్ పౌడర్ బ్యాటర్ అనేది, ఈ బ్యాటర్ని ఈ పాకంలోకి వేసేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా మనం తయారు చేసేటప్పుడు మీ ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకుంటూ ఉండాలి. ఈ విధంగా కొంచెం సేపు ఉడికిన తర్వాత ఇప్పుడు ముందుగా నేను ఒక హాఫ్ కప్పు వరకు గీ అనేది పక్కన పెట్టేశాను కదండి. హాఫ్ కప్పు గీని ఇప్పుడు వేసుకుంటూ ఉండాలి. అంటే ఇప్పుడు ఈ మైసూర్ పాక్ పాకం అనేది ఉడికేటప్పుడు మనం మధ్య మధ్యలో గీ అనేది ఒక టేబుల్ స్పూన్, ఒక 2 టేబుల్ స్పూన్ అలా కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా 3-4 టైమ్స్ అనేది వేసుకుంటూ మధ్య మధ్యలో వేసుకుంటూ కలుపుతూ ఉంటే మనకు మంచిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇంకా పాకం అనేది మైసూర్ పాక్ పాకం అనేది గట్టి పడుతుందండి, దగ్గర పడుతుంది. చూడండి, ఈ విధంగా మనకు ఈ మిల్క్ మైసూర్ పాక్ అనేది ఈ విధంగా దగ్గర పడేంత వరకు మనం మధ్య మధ్యలో గీ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఆల్మోస్ట్ మనకి మంచిగా వచ్చేసి కలర్ కూడా చేంజ్ అయిపోయింది. అండ్ మనకి ఇక్కడ మైసూర్ పాక్ కూడా రెడీ అయితే అయిందండి. కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడింది చాలా వరకు. ఇక్కడ గీ అనేది పైకి అయితే వస్తుంది కదా, ఇలా వచ్చేటప్పుడు ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ట్రే అనేది, ఆ ట్రేలో ఒక బటర్ పేపర్ కూడా వేసి పెట్టుకోండి. అంటే ఈజీగా రిమూవ్ అవ్వడానికి వేసి పెట్టుకొని దాంట్లోకి మనం తయారు చేసుకున్న మైసూర్ పాక్ను వేసేసి అచ్చు అనేది వెంటనే అయితే రిమూవ్ చేసుకోకుండా ఒక హాఫ్ అన్ అవర్, ఒక ముప్పావు గంట అయిన తర్వాత ఈ విధంగా డిమోల్డ్ చేసేసుకోవాలండి. వేరొక ప్లేట్లోకి డిమోల్డ్ చేసేసుకొని రిమూవ్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. కొంచెం మంచిగా ఓపికగా చేసుకున్నాం అనుకోండి, మైసూర్ పాక్ అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కొంచెం పాకం అనేది తీగ పాకం వస్తే చాలండి, మనకు మైసూర్ పాక్ అనేది నోట్లో పెట్టంగానే మెల్ట్ అయ్యేటట్టుగా అయితే ఉంటుంది. చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం ఎక్కువ బేసన్ అనేది యూజ్ చేయలేదు కాబట్టి ఎటువంటి గ్యాస్ ప్రాబ్లం అయితే ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.